సమస్తవస్త్రదూరాయ నమః
హాయ్ పవన్ గారు, welcome to our live. తాగానండి టీ, మీరు తాగారా? Thank you అండి లైక్ ఇచ్చినందుకు. ఇవాళైతే ఒక చిన్న గేమ్ ఆడదాం పొడుపు కథలతో. గుడ్ మార్నింగ్ మేడం, నమస్తే, బాగున్నారా? బాగున్నానండి పవన్ గారు, మీరు బాగున్నారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? I'm sorry madam, I know English. Okay okay. ఇవాళైతే చిన్న గేమ్ అయితే ఆడదాం. ఇవాళ పొడుపు కథలు అయితే అడుగుతాను ఇవాళ నుంచి లైవ్లో డైలీ. కరెక్ట్గా ఆన్సర్ చెప్తే మేడం. పవన్ గారు, నా నేమ్ హాసిని అండి, ఓకేనా? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి అండ్ హైడ్లో ఉండకండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Comment comment support support. Thank you so much Pavan గారు. ఓకే, ఇవాళ నుంచి నేనైతే పొడుపు కథలు అడుగుతాను డైలీ. ఒక ఫైవ్ జస్ట్ ఫోర్ ఆన్సర్ కరెక్ట్గా ఒక్కరే కానీ ఫోర్ ఆన్సర్లు ఇస్తే వాళ్ళైతే విన్ అవుతారు.
ఇది జస్ట్ గేమ్ లాగా ఆడదాం డైలీ. Thank you అండి. Thank you Pawan గారు. Thank you. Please లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి. హాయ్ అండి. హాయ్ రానా గారు. గౌడ్ గారు హాయ్ అండి. Welcome to our live. Please అందరూ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ పక్కనే ఉన్న హార్ట్ సింబల్ ప్రెస్ చేయండి. నా లైవ్ అనేది ఇంకో టూ మెంబర్స్కి అయితే షేర్ అవుతుంది. ఇవాళ అయితే నేను పొడుపు కథలు అడుగుతాను, ఆన్సర్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ట్వంటీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు, ఇది న్యాయం కాదు మీకు. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి అని ఒక్క కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? పవన్ గారు thank you అండి. Thank you. Goud గారు హాయ్ అండి. రానా గారు హాయ్ హాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని, లైవ్ని లైక్ చేయండి. ఓకే, ఫస్ట్ పొడుపు కథ అడుగుతున్నాను, జాగ్రత్తగా వినండి. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? This is the first first పొడుపు కథ. ఆన్సర్ గెస్ చేసి ఆన్సర్ చెప్పండి. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి అండ్ పొడుపు కథనికైతే ఆన్సర్ చేయండి, చాలా సరదాగా ఉంటుంది. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది, ఏమిటది? I don't know. Okay, లైవ్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, గెస్ చేసి ఆన్సర్ చేయండి. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది. చాలా ఈజీ ఆన్సర్ అండి, చాలా ఈజీ ఆన్సర్.
లైవ్లో ట్వంటీ మెంబర్స్ అయితే ఉన్నారు. గెస్ చేసి ఆన్సర్ చేయండి. అండ్ ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డైలీ లైవ్ అనేది ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది. మొహం లేనిది మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది ఏమిటది? నెమలి. కాదండి, కాదు. పరిపూర్ణ గారు, పరిపూర్ణ గారు కాదండి, కాదు. గెస్ చేయండి, చాలా easy answer. Thank you Pawan గారు, supportive comments. And please thirty members అయితే లైవ్ని చూస్తున్నారు, అందరూ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Ma'am I am busy. Okay Pawan గారు, thank you so much లైవ్ని support చేసినందుకు. మిర్రర్. కాదండి, కాదు. మళ్ళీ అడుగుతాను. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది. మధు గారు కాదు. కాదండి. పరిపూర్ణ పరిపూర్ణ గారు. కోకోనట్ కూడా కాదు. క్లూ ఇస్తాను. ఇది జస్ట్ మన ఇంటి లోపల ఉండదు, మన ఇంటి బయట ఉండదు, జస్ట్ మన ఇంటికైతే ఉంటుంది. మన ఇంటికి అటాచ్ అయి ఉంటుంది. అలా బయట ఉండదు, లోపల కూడా ఉండదు. మొహం లేనిది బొట్టు పెట్టుకుంటుంది. గడప. అవునవును, రైట్ ఆన్సర్. ఎవరు చెప్పారు? అరుణ. కాదు. ఓకే ఓకే, మీ నేమ్ అయితే ఫస్ట్ రాసుకుంటాను. అనురాధ గారు. గడప. మధు గారు, అనురాధ గారు చెప్పారు, తర్వాత మీరు చెప్పారు. Okay, good morning, very good morning అండి. ఎక్కడుండి? మాది నెల్లూరు అండి. ప్లీజ్ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి కొత్త వాళ్ళు, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీ తాగారా? టిఫిన్ తిన్నారా? కంప్లీట్ అయిందండి, అన్నీ కంప్లీట్. మీరు తిన్నారా? ఓకే, సెకండ్ క్వశ్చన్ అడుగుతాను. సెకండ్ పొడుపు కథ అడుగుతాను. విత్తనం లేకుండా మొలిచేది ఏది? విత్తనం లేకుండా మొలిచేది ఏది? గెస్ చేయండి, చాలా ఈజీ.
ఓకే ఓకే అండి. ఓకే, విత్తనం లేకుండా మొలిచేది ఏది? This is the second పొడుపు కథ. ఫస్ట్ దానికైతే అనురాధ గారు ఆన్సర్ చేశారు. సెకండ్ వన్కి ఎవరు ఆన్సర్ చేస్తారో చూద్దాం. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. నా లైవ్ అనేది ఇంకో టూ మెంబర్స్కి అయితే షేర్ అవుతుంది. డైలీ లైవ్ అనేది టెన్ ఓ క్లాక్ ఉంటుంది. చాలా సరదాగా ఉంటుంది లైవ్ అయితే. ప్లీజ్ సపోర్ట్ చేయండి లైవ్ని అందరూ. విత్తనం లేకుండా మొలిచేది ఏది? క్లూసా ఇది? విత్తనం లేకుండా మొలిచేది ఏది అంటే క్లూ అనేది ఏమంత లేదు. బట్ గర్ల్స్ గర్ల్ బాయ్స్ కాడ బాయ్స్కి అయితే తెలుస్తుంది. విత్తనం లేకుండా మొలిచేది ఏది? మీసం. యా అదే. ఓకే, అది కూడా రైట్ ఆన్సరే అనురాధ గారు. Thank you so much. గడ్డం గడ్డం అని అన్నీ ఒకటేలే. మీరైతే సెకండ్ ఆన్సర్ కూడా చెప్పారు కాబట్టి టూ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేశారు మీరు. Thank you so much Anuradha గారు. సెకండ్ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేశారు. అండ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేస్తే మన లైవ్ అనేది ఇంకో టూ మెంబర్స్కి అయితే షేర్ అవుతుంది. వాళ్ళు కూడా join అయ్యే అవకాశం ఉంటుంది. నేనైతే థర్డ్ క్వశ్చన్ అయితే అడుగుతాను. ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? ఏమి చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? గోపీచంద్ గారు హాయ్ అండి. Seventh like done, thank you so much అండి. ఓకే, థర్డ్ క్వశ్చన్ అయితే అడిగాను. ఏమి చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? This is the third question. ఎవరు ఆన్సర్ చేస్తారో చూద్దాం. టూ క్వశ్చన్స్ అయితే అనురాధ గారు అయితే ఆన్సర్ చేశారు.
సూర్య గారు హాయ్ అండి, welcome to our live. Please screen pi double tap చేయండి సూర్య గారు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అందరూ. ఓకే, థర్డ్ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేయండి. ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? కాదండి, ఇది కూడా సేమ్ ఇందాక ఆన్సర్ లాగే. అలాగా ఇంటి బయట ఉండదు, ఇంటి లోపల కూడా ఉండదు. క్లూ ఇచ్చాను, చాలా మనం చెప్పేయచ్చు. హాయ్, తిన్నానండి, తిన్నాను సూర్య గారు, మీరు తిన్నారా? ఓకే. ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది, ఏమిటది? ఇది కూడా క్లూ చెప్పాను. ఇంటి బయట ఉండదు, అలానే ఇంటి లోపల కూడా ఉండదు, ఏమిటది? ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, మన లైవ్ అనేది ఇంకా షేర్ అవుతుంది. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డైలీ పొడుపు కథ లైవ్ అనేది కండక్ట్ చేస్తాను. కాసేపు గేమ్ లాగా ఆడుకుందాం. ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది. డోర్. డోర్ ఎవరు చెప్పారు? ఓకే ఓకే, రైట్ ఆన్సర్ అండి, రైట్ ఆన్సర్. పరిపూర్ణ గారు రైట్ ఆన్సర్ చెప్పారు. పరిపూర్ణ గారైతే ఒక దానికి ఆన్సర్ చేశారు. అండ్ అనురాధ గారైతే టూ టూ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేశారు. అండ్ మనం ఫోర్త్ ఫోర్త్ దానికైతే వెళ్దాం. గది నిండా రత్నాలు, గదికి తాళం ఏమిటి? గది నిండా రత్నాలు, గదికి తాళం ఏమిటి? Okay, this is the question. Answer చేయండి, ఎవరు చేస్తారో చూద్దాం. అండ్ లైవ్లో టెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానిమ్మ పండు రైట్ ఆన్సర్ గోపీచంద్ గారు, రైట్ ఆన్సర్.
గోపీచంద్ గారైతే ఒక దానికి ఆన్సర్ చేశారు. అండ్ పరిపూర్ణ గారైతే ఒక దానికి ఆన్సర్ చేశారు. అనురాధ గారైతే టూ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేశారు. ఓకే, ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. నెక్స్ట్ పొడుపు కథ అయితే అడుగుతాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ టెన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ దాకా మన లైవ్ అనేది ఉంటుంది. డైలీ ఫన్నీ ఫన్నీగా పొడుపు కథలు అడుగుతాను, సరదాగా ఉంటుంది. ఓకే, అంగుళం గదిలో అరవై మంది, ఏమిటది? అంగుళం గదిలో అరవై మంది, ఏమిటది? ఇదైతే చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. అంగుళం గదిలో అరవై మంది. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి అబ్బా. గోపీచంద్ గారు అగ్గిపెట్టి అనేసి అన్నారు, రైట్ ఆన్సర్. అనురాధ కూడా అనురాధ గారు కూడా చెప్పారు, బట్ గోపీచంద్ గారు ఫస్ట్ చెప్పారు కాబట్టి. గోపీచంద్ గారు టూ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ ఇచ్చారు. అనురాధ గారు టూ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చారు. Thank you so much అండి. అండ్ ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మన లైవ్ అనేది ఇంకా షేర్ అవుతుంది, వాళ్ళు కూడా join అయ్యి సరదాగా ఉంటుంది. అండ్ లాస్ట్ ఇంకో పొడుపు కథ అడుగుతాను. ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను, నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు. ఎవరిని? నేనెవరిని? ఓకేనా? ఇంటికి కాపలా ఉంటాను, కుక్కని కాను, నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు. ఎవరిని? నేనెవరిని చెప్పండి. సీసీ కెమెరా కాదండి. సీసీ కెమెరా కాదు. మీరే గెస్ చేయాలి పరిపూర్ణ గారు. వన్ ఆన్సర్ చేశారు, సెకండ్ కూడా మీరే ఆన్సర్ చేయండి. అండ్ అనురాధ గారు, గోపీచంద్ గారు గెస్ the answer. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఆన్సర్ చేయండి, లేదా స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి.
అనురాధ గారు ప్లీజ్ లైక్ చేయండి లైవ్ని. అండ్ పరిపూర్ణ గారు ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మళ్ళీ అడుగుతాను. ఇంటికి కాపలా ఉంటాను కా ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను. నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు. ఎవరిని నేను ఎవరిని? తాళం. Right answer. పరిపూర్ణ గారు కూడా టూ ఆన్సర్ అయితే చేశారు. అనురాధ గారు టూ ఆన్సర్ చేశారు. గోపీచంద్ గారు టూ ఆన్సర్ చేశారు. పరిపూర్ణ గారు టూ అయితే ఆన్సర్ చేశారు. చూద్దాం నెక్స్ట్ క్వశ్చన్ ఎవరు ఆన్సర్ చేస్తారు. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి అబ్బా ప్లీజ్. పరిపూర్ణ గారు ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. అనురాధ గారు లైక్ చేయండి లైవ్ని. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డైలీ లైవ్కి అయితే join అవ్వండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతాను. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు కొట్టినా చప్పుడు రాదు. ఏమిటది? కిటికిటి తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు కొట్టినా చప్పుడు రాదు. కన్నురెప్పలు. రైట్ ఆన్సర్ పరిపూర్ణ గారు. పరిపూర్ణ గారు త్రీ అయితే ఆన్సర్ చేశారు. Okay okay right answer. Please లైవ్ని like చేయండి పరిపూర్ణ గారు అండ్ అనురాధ గారు లైక్ ఇవ్వలేదు. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ లైవ్కి అయితే కండక్ట్ అవ్వండి. ఇవాళకి ఇదైతే ఫస్ట్ లైవ్ అనమాట. ఇవాళ నుంచి పడుపు కథలు అనేది స్టార్ట్ చేశాను. డైలీ ఎవరు విన్ అవుతారో చూద్దాం. Like done. Thank you Paripurna గారు. ఎయిట్ లైక్సే ఉన్నాయి, యాడ్ అవ్వట్లేదు. ఓకే, నెక్స్ట్ పొడుపు కథ అడుగుతాను. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవాళ్ళే కానీ కోసేవాళ్ళు లేరు. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, చిన్నప్పటి నుంచి వింటాము. ఆన్సర్ చేయండి, మేబీ అందరికీ తెలిసి ఉంటుంది ఇది. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవాళ్ళే కానీ కోసేవాళ్ళు లేరు.
నక్షత్రాలు. గోపీచంద్ గారు రైట్ ఆన్సర్. ఓకే, పరిపూర్ణ గారు త్రీ ఆన్సర్ చేశారు. గోపీచంద్ గారు త్రీ ఆన్సర్ చేశారు. అనురాధ గారు టూ ఆన్సర్ చేశారు. నెక్స్ట్ పొడుపు కథ అయితే అడుగుతాను. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే నేను ఎప్పుడు లైవ్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను. ఒక్క లాస్ట్ అండ్ ఫైనల్ అడుగుతాను, ఎవరు విన్నరో తెలుస్తుంది. నాకు కాళ్ళు చేతులు ఉంటాయి కానీ నేను మనిషిని కాను. కాళ్ళు చేతులు ఉంటాయి కానీ నేను మనిషిని కాను. నేను ఎవరిని? ఇది కూడా మ్యాక్సిమం తెలిసే ఉంటుంది అందరికీ, చిన్నప్పటి నుంచి వింటున్నాం దీన్ని కూడా. Chair is the correct answer Paripurna గారు. పరిపూర్ణ గారు ఫోర్కి అయితే ఆన్సర్ చేశారు. ఓకే, ఇవాళ పొడుపు కథలు అయితే స్టాప్ చేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి లైవ్లో ఎక్కువ అయితే అడుగుతాను, అంటే కొత్త వాళ్ళు join అవుతారు కదా. ఇది ఇవాళ ఫస్ట్ టైం కాబట్టి కొన్ని అడిగాను. డైలీ అయితే లైవ్ ఉంటుంది అండ్ పొడుపు కథలు సరదాగా ఆడుకోవచ్చు, విన్నర్ ఎవరో తెలుసుకోవచ్చు. ఓకే, డైలీ లైవ్లో అయితే join అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇవాళ విన్నర్ వచ్చేసి పరిపూర్ణ గారు. పరిపూర్ణ గారు వచ్చేసి ఫోర్ ఆన్సర్ చేశారు. గోపీచంద్ గారు వచ్చేసి త్రీ ఆన్సర్ చేశారు. అనురాధ గారు వచ్చేసి టూ అయితే ఆన్సర్ చేశారు. ఓకేనా? పరిపూర్ణ గారు ఇస్తే విన్నర్. ఫస్ట్ డేలో ఫస్ట్ లైవ్లో పరిపూర్ణ గారు అయితే విన్ అయ్యారు. Thank you so much అండి. ఓకే, నేను డైలీ లైవ్ అనేది కండక్ట్ చేస్తాను, అందరు join అవ్వండి. Bye bye.
Time.
Subscribe చేసుకోండి. నా నోటిఫికేషన్ అయితే మీకు ఎప్పుడు ఆన్ అవుతుంది.